మొగుడు పిల్లలంటే ఇలానే ఉండాలి మరి, అన్నీ కూడా పంచుకోవాలి కదా. అందుకనే తిండి విషయంలో కూడా అన్నీ పంచుకుంటూ ఉంటాం. ఆయనకు నచ్చినవి అయితే నేను తీసేసుకుంటాను, నాకు నచ్చినవి ఆయన అయితే తీసేసుకుంటారు. మరి ఇదిగోండి, ఇలాంటి తీపి వస్తువులు ఏమైనా మా కంట పడ్డాయంటే అన్నం తినిన తర్వాత స్వీట్ తినకూడదని మన వాళ్ళు ఎంత మొత్తుకున్నా అదేంటో మరి మామిడి తండ్రి రాత్రిపూట, అది కూడా టిఫిన్ అయిపోయిన తర్వాత తినాలనుంది, కట్ చేసి తీసుకురా అన్నారు. వెంటనే నేను ఆగుతానా, తీసి ఇదిగోండి ముక్కలు ముక్కల కింద అయితే కట్ చేసేస్తున్నాను. మరి మామిడి తండ్రి ఎక్కువ కాలం నిల్వ ఉండాలి అని అంటే తడి చేతులు, ఏ చేతులు పడితే ఆ చేతులు పెట్టేయకుండా చక్కగా ఇలా కట్ చేసుకొని ఒక గాజు సీసాల్లో కానీ లేదంటే స్టీల్ డబ్బాలో కానీ వేసుకున్నట్లయితే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ప్రతిదీ ఫ్రిడ్జ్లో పెట్టేయకండి, ఇలాంటివి ఫ్రిడ్జ్లో పెడితే అస్సలు బాగోదు. ఎక్కువ కాలం డబ్బాలో స్టోర్ చేసి నిల్వ ఉండాలంటే తప్పకుండా మధ్యలోని ఎండనైతే చూపించాలి. ఇలా చూపిస్తే బూజెక్కకుండా ఎక్కువ కాలం బయటను కూడా నిల్వ ఉంటుంది. ఏ చేతులు పడితే ఆ చేతులు తడి చేతులతోనే అస్సలు ముట్టుకోకూడదు. మరి కట్ చేసిన తర్వాత చిన్న చిన్న పీసెస్ కింద అయితే నేను చేసేసుకొని స్టోర్ అయితే చేసుకున్నాను. మరి ఒకటి తీసుకెళ్ళి మా ఆయనకి ఇస్తే నాకు ఈ పై తొక్క నచ్చదు అన్నారు, అందుకనే నేను తీసేసుకున్నాను అనమాట. షేరింగ్ is caring అంటారు కదా, అందుకనే అన్నీ షేర్ చేసుకోవాలి. ఆయన ఇవ్వకపోయినా నేను మటుకు షేర్ చేస్తూ ఉంటాను, ఆయన దగ్గర నుంచి కూడా లాక్కుంటూ ఉంటాను. మరి నచ్చితే ఒక లైక్ అయితే వేసుకోండి.